హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో అందరు బాగున్నారు అనుకున్నాను. నేను మీ Rambabu properties Khammam real estate. Thank you so much అండి. అందరూ కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు నా సబ్స్క్రైబర్స్ అందరికి కూడా. అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాపర్టీ ఇప్పుడు అంజలి కోల్డ్ స్టోరేజ్ కనిపిస్తుంది కదండి, రైట్ సైడు, లెఫ్ట్ సైడు శివాయగూడెం కనిపిస్తుంది. దీనికి ఈ అంజలి కోల్డ్ స్టోరేజ్ వెనకాల లెఫ్ట్ సైడ్లో ఉంటుందండి నూట ఎనభై గజాల ప్లాటు. సో ఇది వచ్చేసి hundred feet road, central lighting ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తుంది రఘునాథపాలెం నుంచి పనితప్పర వరకు కూడా డబుల్ రోడ్డు వేస్తున్నారు, వర్క్ జరుగుతుంది. సో దీనికి దగ్గరలో ఒక రెండు మూడు వందల మీటర్లు, రెండు వందల మీటర్ల నుంచి మూడు వందల మీటర్ల లోపలనే మనకి ఈ ప్లాట్ వచ్చిందంటే రీసేల్ ప్లాట్ ఇది. ఈ సరౌండింగ్లో గజం ధర వచ్చేసి పదమూడు వేలు నడుస్తుంది, పదమూడు నుంచి పద్నాలుగు వేలు నడుస్తుంది మార్కెట్ ధర. సో రీసేల్ వచ్చేసి అతి తక్కువ ధర కన్నది ఇవ్వడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే ఫోన్ చేయండి. ఇక్కడ నుంచి మనం రైట్ సైడ్కి వెళ్తున్నాము, స్ట్రైట్కి వెళ్తున్నాము ఇల్లందు, ఇక్కడ నుంచి లోపలికి వెళ్తున్నాము. సో ఎందుకంటే తక్కువ ధరలో ఉన్నప్పుడే మనం ప్లాట్ కొనాలండి. ధరలు పెరిగిన తర్వాత కొనలేని పరిస్థితి. ఎందుకంటే ఈ సరౌండింగ్లో విపరీతమైన గవర్నమెంట్ ప్రాజెక్టులు రావడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఇది థర్టీ ఫీట్ రోడ్డు. సో ఈ థర్టీ ఫీట్ రోడ్కే ప్లాట్ ఉంది. One eight three yards, excellent bit అండి, చాలా చాలా అద్భుతంగా ఉంది. సో ఈ సరౌండింగ్లో చాలా వెంచర్స్ ఉన్నాయండి. సో మినిమం వచ్చేసి రీసేల్ వచ్చేసి పన్నెండు వేలు, పదమూడు వేలు, రోడ్డుకి అయితే పద్దెనిమిది వేలు, ఇరవై వేలు, ఇరవై వేలు వరకు నడుస్తుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే ఫోన్ చేయండి. అద్భుతంగా ఉందండి. మీ తెలిసిన ఫ్రెండ్స్కి కూడా చెప్పండి, ఒక మంచి తూర్పు ఫేసింగ్ బిట్ వచ్చిందని చెప్పండి. ఇది ఇక్కడికి వచ్చేసామండి, ప్లాట్ దగ్గరకు వచ్చేసాము. దాని పక్కన రెండు వందల ఎనభై గజాలు అయిపోయిందండి. ఒక నూట ఎనభై గజాలు మాత్రమే ఉంది, ఒక ఒక్క ప్లాట్ మాత్రమే ఉందండి. ఆ స్ట్రైట్గా చూస్తున్నారు కదా, అది అంజలి కోల్డ్ స్టోరేజ్ చూడండి. దాని పక్కనే లేదండి, అంజలి కోల్డ్ స్టోరేజ్ పక్కనే లేదు, ఇటువైపు ఉంటుంది. కొంచెం మన ఆపోజిట్లో కనిపించేది వెంచరు, అంటే వెంచర్ వెనకాలనే ఉంది మన ప్లాటు. ఆ వెంచర్లోనే పదమూడు పద్నాలుగు వేలు నడుస్తుంది గజం. ఇది వెనకాల వచ్చేసి మనకు రీసేల్ వచ్చేసి ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇవ్వడం జరుగుతుంది. మీకు థర్టీ ఫీట్ రోడ్ అనుకుని తూర్పు ఫేసింగ్ ప్లాట్ అండి. వెడల్పు వచ్చేసి thirty six, okay thirty six వెడల్పు మీకు వచ్చేసి, పొడవు వచ్చేసి ఫార్టీ.
ఓకేనండి. సో థర్టీ సిక్స్ వెడల్పు, పొడవు ఫార్టీ, నూట ఎనభై నూట ఎనభై గజాలండి. సో ఎక్సలెంట్ బిట్టు, మెజర్మెంట్ కూడా కరెక్ట్గా మంచి స్క్వేర్ బిట్ అండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ మటుకు ఎట్టి మనుషులు మిస్ అవ్వమాకండి. సో అద్భుతంగా ఉంది ఈ ప్లాట్ అయితే, ఒకటి మాత్రమే ఉంది ఇక్కడ. ఎందుకంటే ఈ సరౌండింగ్ ఆల్రెడీ మీకు తెలుసు, గవర్నమెంట్ ప్రాజెక్టులు చాలా వచ్చినాయి, డబుల్ బెడ్రూమ్స్ కనిపిస్తున్నాయి మీకు. లెఫ్ట్ సైడ్లో అంజలి కోల్డ్ స్టోరేజ్, శివాయి కూడా ఆపోజిట్ మంచి బిట్ అండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే ఫోన్ చేయండి, ఒకటి మాత్రమే ఉంది, ఇంకా లేట్ చేసుకోమాకండి. ఇలాంటి మన ఎన్నో మన మరెన్నో ప్రాజెక్ట్ మనకు వస్తున్నాయండి. ఇంకా తక్కువ తక్కువ బడ్జెట్లో కావాల్సిన వాళ్ళు కూడా ఫోన్ చేయండి. ఎందుకంటే ఇంకా డిటీసీపీ రేరాలో బ్యాంక్ లోన్లో ప్లాట్స్ కావాల్సిన వాళ్ళు కూడా మీ ఫ్రెండ్స్కి చెప్పండి. మనం బ్యాంక్ లోన్ కూడా నేను ఇప్పించడం జరుగుతుంది ఓపెన్ ప్లాట్స్ డిటీసీపీ రేరాలో. మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి. మా సబ్స్క్రైబ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మంత్ కనీసం మూడు వేల మంది సబ్స్క్రైబర్స్ రీచ్ అవ్వాలండి. మీరు అందరూ కూడా నాకు సపోర్ట్ ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరూ సపోర్ట్ ఇస్తే నాకు four three thousand to four thousand subscribers reach అవుతాను. ఓకేనా? Thank you so much అండి. నేను మరెన్నో ప్రాపర్టీస్ మళ్ళీ మీ ముందుకు నేను తీసుకొస్తున్నాను. మా ఛానల్ ప్రతిరోజు కూడా వాచ్ చేస్తూ ఉండండి. ఓకేనా? Thank you so much.